నంబర్ వన్ కుదిరింది. క్యాబిన్ మొత్తం కుప్ప కుప్ప అయిపోయింది.
కొబ్బరికాయ లోడికి అయితే వెళ్తున్నానండి. రోడ్లు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, కరెక్ట్గా బండి సరిపోయేంత.
వ్యాపారం చేసుకోవాలంటే అలాంటి బండి ఉంటుంది చూడండి ఒకటి, అశోక్ లేలాండ్. అది తెచ్చుకో అది తెచ్చుకోవాలి.
దోస్త్
అది తెచ్చుకొని ఒక పదివేల కాయ, ఇరవై వేల కాయ.
కాయలన్నీ పైన పచ్చతొక్క అంతా తీసేసి అలా పోగు కింద వేసుకుంటారు. సైజులు ఏరుకొని మళ్ళీ తర్వాత కొన్ని ప్యాకింగ్ చేస్తున్నారు చూసారా, అలా బత్తాల్లో అయితే ప్యాకింగ్ చేస్తారన్నమాట. ఏదైనా పల్లెటూరు అందం ఇక్కడ సిటీలో రాదండి. చూడండి చుట్టూ కొబ్బరి చెట్లు, మధ్యలో పచ్చటి పొలాలు. లోడింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందండి. చూడండి, కొబ్బరికాయ లోడు కూడా కొబ్బరికాయ కొట్టే స్టార్ట్ చేస్తారు. చూడండి, ఆయన అక్కడ బండి ఎడ్జ్ మీద కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ చెక్కల మీద బత్తా వేస్తారు ఫస్ట్. ఏదైనా కొబ్బరికాయ శుభసూచకం. దేనికైనా మనం ఒక గుడికి వెళ్ళినా, ఇంట్లో పూజ చేసుకున్నా, ఒక పండుగ వచ్చినా, ఏది వచ్చినా కొబ్బరికాయ కొట్టే మనం పూజ అనేది స్టార్ట్ చేస్తాం. అలాంటిది మన కొబ్బరికాయని ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రం వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నారంటే అది మన రాష్ట్రం యొక్క గొప్పతనం అనుకోవాలి. ఎందుకంటే ఈ కొబ్బరికాయ కేరళ తర్వాత మన కోనసీమలోనే ఎక్కువ ఉత్పత్తి అవుతుంది. అందుకే ఇక్కడి నుంచి అన్ని రాష్ట్రాల వారు ఎక్స్పోర్ట్ చేసుకుంటారు. ఇది వచ్చేసి కిస్సీ టాటర్ అంటారండి దీన్ని. చిన్నది ఉంటుంది. అది ఓ ఎకరం రెండు ఎకరాలు ఉండే రైతులు వాడతారు. ఇవి ఎక్కువ మన కోనసీమ సైడ్ ఎక్కువ కనబడుతూ ఉంటాయి అన్నమాట. పొద్దున్న ఆరు ఏడింటికి స్టార్ట్ చేస్తే ఇప్పటికి మూడో పాయింట్కి వచ్చింది మధ్యాహ్నం ఒంటి గంటకి. భోజనం టైం అయిందని చెప్పి పక్కన చిన్న కొట్టు ఉంటే పెరుగు ప్యాకెట్ తేడానికి వెళ్ళాను. అదిగో మన బండి అక్కడ ఉంది. మూడో పాయింట్లో ఇంకా లోడ్ అవుతుంది అన్నమాట. పొద్దుట ఆరింటికి స్టార్ట్ చేస్తే సాయంకాలం ఆరు అయిందండి. బండి ఇప్పుడు కూడా ఫుల్గా లోడ్ అవ్వలేదు. ఇంకెప్పుడు ఫుల్ అవుతుందో కూడా తెలియదు. రాత్రి పన్నెండు అవుతుందో, ఒంటి గంట అవుతుందో, లేదా తెల్లారుతుందో కూడా తెలియదు అన్నమాట. ఇప్పుడు వచ్చి అగో ఇంకా బస్తాలన్నీ కూడా లోడింగ్ చేస్తానే ఉన్నారు. ముఠా వాళ్ళు కూడా చాలా ఓపికగానే చేస్తున్నారు. అగో తోట నుంచి తెచ్చిన కాయలన్నీ ఇలా కుప్పల కింద పోతారు. అందులో సైజులు చూసి సైజులు సెలెక్ట్ చేసి ఏ కాయకి ఆ కాయ విడదీసి అలా పెడతారు. వచ్చి ఇలా మూటల్లో ప్యాకింగ్ చేసుకుంటారు అన్నమాట. ఈ పక్క ఇతరత్ర చెట్ల కంటే ఎక్కువ మీకు కొబ్బరికాయ చెట్లు ఎక్కువ కనబడతాయండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఆరు గంటలకి అండి.
మొత్తం టోటల్గా ఇరవై నాలుగు గంటలు అయితే పట్టింది మన బండి లోడ్ వేయడానికి. ఇది లాస్ట్ పాయింట్. ఇంకో అంత అన్ని బత్తాలు వేసినా సరే ఇంకా కింద బత్తాలు మిగిలిపోయినాయి. అవన్నీ కూడా పైకి ఎక్కించాలి. ఎక్కించిన తర్వాత అన్నీ సర్ది అప్పుడు మళ్ళీ లోపల నుంచి ఒక తాడేస్తారు. ఎందుకంటే మన చేపలు పట్టా వేసి తాడేయడానికి అవ్వదు. పై ఆ బత్తాల మీద కూడా ఒక తాడేయాలి. ఆ తాడు వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ పట్టా వేసి పట్టా పైనుంచి మళ్ళీ తాడు అంటే మామూలుగా తాడు వేస్తే అవ్వదు, ఇది రింగులు వేసి లాగాలి. ఎందుకంటే లూజ్ అయిపోతాయి బత్తాలు, కిందకి దిగిపడిపోతాయి కదా, అందుకని చెప్పి రింగులు వేసి లాగుతారు అన్నమాట. చూడండి, ఇదంతా చుట్టూ పచ్చటి పొలాలు. ఉదయం ఆరు గంటలకి ఎలా ఉంది చూసారా? పల్లెటూరు సైడ్ అంటే ఇలా ఉంటుంది. ఏ గోల గొడవ లేకుండా ప్రశాంతమైన వాతావరణం అలా ఉంటుంది పల్లెటూరు సైడు. ఎంతైనా పల్లెటూరులో ఉన్నంత ఇది ఉండదు. ఇదిగోండి, నైట్ అంతా నిద్ర లేక నేను పడుకొని ఉన్నాను. ఈ వీడియో తీసింది కూడా నేను కాదు, రమేష్ అన్న. ఎందుకు పడుకున్నానంటే రాత్రి ఎప్పుడు మొదలెట్టినా సరే ఇలా బండి ఆపేసరికి ఒక అరగంట అయ్యేసరికి పదండి పదండి లోడ్ అయింది వేరే పాయింట్కి వేరే పాయింట్కి అని అనేవారు. అందుకని ఇప్పుడు పడుకున్నమాట. లాస్ట్ లోడింగ్ అయితే అయిపోయింది, పట్టా వేసేసారు. అదిగో మీకు చెప్పాను కదా రింగులు వేసి లాగుతారని, రింగులు లాగా రమేష్ అన్న కింద నేను తాడు ఐదుగురు లాగండి అని అంటే వాళ్ళు ముగ్గురే లాగుతున్నారు. తర్వాత మళ్ళీ లూజ్ అయిపోద్ది గట్టా ఐదుగురు లాగండి అని చెప్పాడు. ఐదుగురు లాగండి అంటే ముగ్గురు వేసి లాగుతున్నారు.
పట్టాది కట్టుకుని రోడ్డు మీదకి వచ్చి బండి పెట్టుకున్నాం. ఆల్రెడీ లంచ్ టైం అయింది. సరే భోంచేసి వెళ్దాం కదా అని ఇక్కడ ఆపుకున్నాం.
మా దారిలో అయితే బంపర్ ఓవర్ తగిలిందండి. ఫ్రంట్ వీల్ అయితే పంచర్ అయింది. ఇంకా మన అదృష్టం కొద్దీ ఏంటంటే పంచర్ షాప్ ఆ పక్కనే రోడ్డు పక్కనే ఉన్నది. వంద ఇంకా పంచర్ అక్కడ అయిపోయి వంద మీటర్లు ముందుకు అయితే వచ్చేసాం. మనోడైతే వచ్చాడు, అటువైపు నుంచి తిప్పుకొని వ్యాన్ పెట్టుకొని వచ్చాడు. పంచర్ అయితే బాగానే వేసాడు. పంచర్ అయిపోయిన తర్వాత ఇగో జాకీలు అవి దింపుకొని జాగ్రత్తగా లోపల పెట్టుకుని ఇప్పుడైతే బయలుదేరాం. దగ్గర దగ్గరగా జాముకి ఇంకొక డెబ్బై కిలోమీటర్ల దగ్గరలో అయితే ఉన్నాం. రోడ్డు మీద ఎక్కువ ఈ ఎంపీ యూపీ సైడ్ అంతా ఆవులేనండి బాబు. ఈ రోడ్డు మీద ఉంటాయి ఆవులు. అసలు పట్టించుకుంటారో పట్టించుకోరో తెలియదు కానీ ఆ ఆవుల వల్ల ఏంటంటే చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మరి గబుక్కుని అడ్డొచ్చేస్తే అడ్డొచ్చి మనం ఏ లెఫ్ట్కో తిప్పామంటే కారు రోడ్డుకి తగిలించేస్తాం. అప్పుడు ఏమంటాడు, మన మీద మనదే తప్పు అంటారు. ఎక్కడికి వెళ్ళినా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, చూసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ఈ రోడ్ల మీద ఈ ఎంపీ యూపీ సైడ్ ఏంటంటే ఆవులు మాత్రం బీభత్సంగా ఉంటాయి. ఇప్పుడే దగ్గర దగ్గర అయితే జాము దగ్గరలో అయితే ఉన్నాం. జాము వెళ్ళేసరికి మరి రాత్రి ఏడవుతుందో ఎనిమిది అవుతుందో తెలియదు. ఎందుకంటే రోడ్డు కూడా కొంచెం గోతులు గోతులుగా ఉంటుంది. అంటే మరీ అంత గోతులుగా ఉండదు కానీ కొంచెం స్లో జర్నీ అన్నమాట. అందుకని చెప్పి సాయంకాలం అయితే బయలుదేరాం. టీ తాగడానికి కూడా మాకు టైం లేదండి. కరెక్ట్గా పంచర్ దగ్గరే మాకు గంట గంటన్నర అయితే వేస్ట్.
ఇలా ఘాటీ ఎక్కామో లేదండి, అప్పుడు యాక్సిడెంట్. బండి ఆ ఘాటీలోంచి డౌన్కి వెళ్ళిపోయినట్టుగా ఉంది. బండి అంతా నుజ్జు నుజ్జు అయిపోయింది. కంటైనర్ ఇది. వెనకాల కూడా చూడండి ఎర్రగా ఉంది, మరి అది ఏంటో తెలియదు, బ్లడ్ ఏంటో మరి. డ్రైవర్ మరి ఎలా ఉందేమో మరి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఆ కిందగా దాన్ని గుద్దుకొని వెళ్ళిపోయినట్టుగా ఉంది. ఎలాగైనా ఈ వర్షాకాలం ఘాటీ జర్నీ అనేది చాలా జాగ్రత్తగా చేయాలండి. ఎందుకంటే రోడ్లు తడిసిపోయి ఉంటాయి, బ్రేకులు కూడా తడిసి ఉంటాయి. చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. బండి హెవీ మీద ఏంటంటే లోడ్ మీద ఉంటుంది కదా, దాని గురించి ఏంటంటే ముందుకు తోసేస్తూ ఉంటుంది. దాన్ని అలా కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట.
టర్నింగ్ చూడండి ఎంత డేంజరస్గా ఉందో, డౌను కమ్ టర్నింగ్. ఈ బండి ఏంటంటే ఈ డౌన్లో ముందుకు తోసేస్తుంటుంది. ఆ కంట్రోల్ చేసుకుంటూ బండిని సెకండ్ గేర్లోనో థర్డ్ గేర్లో పెట్టుకొని స్లోగా తిప్పుకోవాలి. ఎందుకంటే ఒకసారి ఆ బండి వచ్చిన స్పీడ్కి మనం కటింగ్ కొట్టామంటే బండి ఎప్పుడు ఆ పక్కకి పడిపోతుంది. అంత డేంజరస్గా ఉంది చూడండి. మనం అక్కడి నుంచి వచ్చి అదిగో ఆ కటింగ్ నుంచి ఆ డౌన్ నుంచి ఇలా తిరిగి ఇంత వచ్చాం. చూసారా కటింగ్ ఎలాగుందో, మోచేయి కటింగ్ అంటారు దాన్ని. అంటే మనం మోచేయి దగ్గర చూడండి ఎలా ఉంటుంది, మోచేయి అలా ఉంటుంది ఆ కటింగ్. కానీ ఇక్కడ మాత్రం క్లైమేట్ మాత్రం భలే ఉందండి. ఎందుకంటే చుట్టూ మాత్రం ఫుల్ గ్రీనరీ, ఎదురుగుంట కొండలు, ఆ మధ్యలో రోడ్డు. ఇలాంటి క్లైమేట్ చూసి ఎంజాయ్ చేయాలో తెలియట్లేదు, అలాంటి యాక్సిడెంట్లు కటింగ్లు చూసి భయపడాలో తెలియట్లేదు. ఏం చేస్తాం, ఏదైనా మనం ఆపలేం కదా, మన జర్నీ మనం కొనసాగించాలంతే మరి. ఈ ఒక్కోసారి ఈ ఘాటీలు ఏంటంటే ఈ ల్యాండ్ స్లైడింగ్ కూడా జరుగుతుంటుందండి. ఆ రాళ్ళు అవి కూడా పడిపోయి రోడ్డు మీద కూడా వచ్చేస్తుంటాయి. అదే చూసుకుంటూ కూడా వెళ్ళాలి మనం. దారిలో మళ్ళీ కుండపోత వర్షం ఒకటండి. మన బిందెలో నీళ్ళు వంపెత్తే ఎలా పడుతుందో అలా పడుతుందన్నమాట. గాలి ఒకటి దానికి తోడు, అద్దాలకేమో ఫాగ్ ఒకటి పడేస్తుంది ఆ చల్లదనానికి. వైపర్ వేసినా కూడా మనకి దారి అనేది సరిగ్గా కనపడట్లేదు. చూసారా మీకు అద్దంలోంచి తీసినా సరే ఎంత వర్షం ఎలా కనబడుతుందో. అమ్మయ్య, వర్షం తగ్గిన దానిలో ఇంకో బంపర్ ఆఫర్ తగ్గిందండి. ఇలా ఘాటీ ఎక్కినాము లేదో ఫుల్గా పొగ మంచు అయితే కమ్మేసింది, ఏమీ కనిపించట్లేదు. దానికి తోడు ఈ దారిలో ఆవులు ఒకటి పడుకున్నాయి. ఆ తెల్లదనానికి ఏమో ఆ మంచుకి ఆవులు కూడా కనబడతలేదు. అందుకే జాయిగా వెళ్తున్నానండి.
ప్రయాగరాజ్ గంగా నదిపై అయితే ఉన్నామండి. ఇగో ఇప్పుడే ఫ్లైఓవర్ అయితే దాటుతున్నాం. కానీ గంగానది పైన పడ్డ వర్షాలకి ఏమనుకుంటా ఫుల్గా ఉంది. ఇంకెక్కడి నుంచి మనకు ఒక ఎనభై కిలోమీటర్ల దూరం ఉంది. అన్లోడింగ్ పాయింట్కి అయితే రీచ్ అయిపోయామండి ప్రతాప్ గారు. అవి చిన్న సందుల్లాగా ఉన్నాయి. ఈ చిన్న సందుల్లో ఇంత పెద్ద బండిని తిప్పడం అంటే పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడంటే ఇలా ఉంది కానీ రేపు మార్నింగ్ ఆరు సారీ ఎనిమిది ఆ టైంకి ఇంక మార్కెట్ అయితే స్టార్ట్ అవుతుంది. అప్పుడైతే చిన్న చిన్న టాటా ఏస్లు, డీసీఎం వ్యాన్లు కూడా వచ్చేస్తాయి. వాటికి అన్నిటికీ ఈ మార్కెట్కి వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా అప్పుడు మనం ఏంటంటే బండి అయితే పెట్టుకోవాలి. ఇక రివర్స్లో అయితే పెట్టాము. అక్కడి నుంచి అలా తీసుకొచ్చి మనకి ఇక్కడ ఈ లెఫ్ట్ రైట్ సైడ్ని గ్రీన్ కలర్ క్లాత్ అయితే కనబడుతుంది చూసారా. ఇప్పుడైతే మనం మెయిన్ క్యాబిన్ అక్కడ వరకు తీసుకురావాలి. అక్కడ తీసుకొస్తే ఆ పక్కన రేకుల షెడ్లా ఉంది చూసారా, అక్కడ పార్టీ మనకి అన్లోడింగ్ అయితే చేసుకుంటాడు రేపు మార్నింగ్. పార్టీకి ఫోన్ చేస్తే అయితే ఇక్కడ ఒక లెఫ్ట్ సైడ్లో సందు ఉంటుంది, ఆ సందులో పెట్టుకోండి, పెట్టుకుంటే రేపు పొద్దున్న ముఠా వాళ్ళు వస్తారు, ముఠా వాళ్ళు వచ్చి అన్లోడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అని. ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారని అడిగితే వర్షం పడుతుంది కదా చూడాలి మరి, పొద్దున్న ఏమన్నా తగ్గితే ఎర్లీగానే మొదలెడతారు, ఒకవేళ వర్షం కానీ తగ్గకపోయిందంటే మాత్రం కొంచెం లేట్గానే మొదలెడతారు అని అన్నారు. ఎందుకంటే పొద్దున్న అన్లోడింగ్ టైం కల్లా వర్షం తగ్గిపోతే బెస్ట్. ఎందుకంటే మనకే త్వరగా అన్లోడింగ్ అయితే అయిపోద్ది. ఎందుకంటే ఇంత చిన్న సందులో ఇంత పెద్ద బండి పెట్టుకొని ఉండాలంటే పెద్ద టాస్కే, ఎప్పుడు ఎవడొచ్చి తగిలించేస్తాడో అన్నది తెలియదు. నిజంగా మన టైం బాగుందనే చెప్పాలండి. ఎందుకంటే మార్నింగ్ లైట్గా వర్షం పడుతుంది, కానీ అయినా సరే పార్టీ అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నారు. యూపీలో అయితే ఎక్కడికి వెళ్ళినా ఇలా గుర్రాల మీద అయితే కనబడుతూ ఉంటారండి. ఎందుకంటే ఇటు సైడ్ ఎక్కువ ఇప్పటికీ కూడా గుర్రాలను వాడుతూనే ఉన్నారు. అంటే మన సైడే కూడా వాడతారు కానీ అక్కడక్కడ కనబడతారు. కానీ ఇటు సైడ్ అయితే ఎక్కువగా గుర్రాలను వాడుతూ ఉంటారు.